హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు చేసుకునే నవరాత్రులను వసంత నవరాత్రులు అంటారు. వీటినే Lalitha Navarathru, గర్భ నవరాత్రులని కూడా అంటారు. ఈ సంవత్సరం ఇవి ఏప్రిల్ 9వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు ఉన్నాయి. అంటే శ్రీరామనవమి రోజు వరకు ఉన్నాయి. సంవత్సరంలో వచ్చే 4 నవరాత్రుల్లో చాలా చాలా ముఖ్యమైనవి వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు. శరన్నవరాత్రులు అయితే మనకు తెలుసు కదండి, ఆశ్వీజ మాసంలో వస్తాయి కదా దసరా టైంలో అవి. మిగిలిన 2 నవరాత్రులు, ఒకటి శ్యామలా నవరాత్రులు, ఇంకొకటి వారాహి నవరాత్రులు. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. వీటిని ఎటువంటి ఆడంబరాలు లేకుండా ఎవరి ఇంట్లో వాళ్ళు గుప్తంగా చేసుకుంటారు. కానీ వసంత నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు మాత్రం ఎంతో వైభవంగా అందరూ కలిసి ఆనందంగా చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ నవరాత్రులు ఎందుకు చేసుకోవాలి అనేది మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాము. అయినా మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఈ టైంలో యమదంష్ట్రలు అనగా మృత్యువు యొక్క కోరలు సంవత్సరంలో 2 సార్లు భూమికి దగ్గరగా వస్తాయి. ఈ కాలంలో మరణాలు అనేవి ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయండి. మృత్యువు బాగా ఎక్కువగా యాక్టివేట్గా ఉంటుంది ఈ టైంలో. అందుకే చూడండి, చైత్రమాసం మరియు ఆశ్వీజ మాసాల్లో మరణాలు అవి అకాల మరణాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందుకే ఆ జగజ్జనని మాత అమ్మ, అమ్మలగన్నయమ్మ, ఈ సృష్టికే మూలమైన తల్లి మనల్ని రక్షించేందుకు ఆవిడ కూడా ఈ సమయంలో మనకు చేరువగా వస్తుంది. అమ్మ మనకు తన చేతిని అందించడానికి ప్రయత్నిస్తుంది. మరి మనం అమ్మ చేతిని అందుకొని రక్షణ పొందుతామా లేదా అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది కదా. అది తెలుసుకొని మనం అమ్మను ఆరాధించినట్లయితే అకాల మృత్యువు నుండి మనల్ని, మన కుటుంబాన్ని అమ్మ రక్షించి తీరుతుంది. అమ్మ దయ అనేది ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. ఒక్కసారి నవరాత్రులు శ్రద్ధగా చేసి చూడండి, ఆ తల్లి కరుణ ఏంటి అనేది మనకే అర్థమవుతుంది. మనకు మంచి చేసేవారు ఎవరు, చెడు చేసేవారు ఎవరు అని ఆ తల్లి మనకు తెలిసేలా చేస్తుంది. తియ్యటి మాటలు చెప్పే వాళ్ళందరూ మంచివాళ్ళని అనుకోకూడదు. మంచివాళ్ళని మూర్ఖులమైన మనం నమ్ముతూ ఉంటాము. కానీ వారి మనస్తత్వం ఎలాంటిది అని కొన్ని సంఘటనల ద్వారా అమ్మ మనకు తెలియజేస్తుంది. మరి ఈ నవరాత్రులు ఎలా చేయాలండి, మాకు తెలియదు అని అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, చెప్తాను. మరి ఈ నవరాత్రులు శ్రద్ధగా ఎవరైతే చేస్తారో వారికి ఏం జరుగుతుంది అనేది మనం ముందుగా తెలుసుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ లాభాపేక్ష అనేది చూసుకుంటారు కదా. కానీ లాభాపేక్ష కంటే కూడాను భక్తి శ్రద్ధలు అనేవి ఎంతో ముఖ్యమండి. చాలామంది భార్యాభర్తలు ఏవేవో కారణాల వల్ల విడిపోయి బ్రతుకుతూ ఉంటారు.
విడాకులు తీసుకుందాము అని కూడా అనుకుంటూ ఉంటారు. అలా చేస్తే మీ పిల్లల పరిస్థితి ఏంటని ఒక్కసారైనా ఆలోచించారా? సమాజంలో వారిని ఎలా చూస్తారో మీకు తెలుసా? పోనీ మాకు పిల్లలు లేరండి, మేం విడాకులు తీసుకోవచ్చు కదా అని అనుకుంటారా? బాగానే ఉంది, కానీ జీవితాంతం ఒంటరిగా ఉంటారా? లేదు కదా, ఉండలేరు. మరో వివాహం చేసుకుంటామండి అని అనుకుంటారా? మరి మళ్ళీ మీకు వచ్చే భాగస్వామితో అదే లేదా ఏదో ఒక సమస్య అనేది రావచ్చు. అప్పుడేం చేస్తారు? మళ్ళీ విడిపోతారా? అడ్జస్ట్ అవుతారా? అడ్జస్ట్ అవుతామంటారా? ఇదేదో ముందే చేస్తే ఇప్పుడు ఈ పరిస్థితి రాదు కదా అని తప్పకుండా అనుకుంటారు. గొడవలనేవి చిన్నవైనా పెద్దవైనా ఒక్కసారి కూర్చొని భార్యాభర్తలు ఆలోచించుకోండి, ఎలా సాల్వ్ చేసుకోవాలో చూడండి. దీనిలో భాగంగానే దైవాన్ని నమ్మే వారికి మాత్రమే నేను ఈ విషయం అనేది చెప్తున్నానండి. నమ్మని వారు, నచ్చని వారు అస్సలు ఈ వీడియోనే చూడొద్దు. ఈ విధంగా గొడవలు పడే దంపతులు ఇప్పుడు ఈ లలితా నవరాత్రుల్లో చేసే ఈ పూజతో చాలామంది దంపతులు అనేవాళ్ళు ఒకటయ్యారండి. ఇది నేను నిజంగా చెప్తున్న విషయం. ఇక ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, దోషాలు, ఇక అకాల మృత్యు మరణాలు, కుటుంబంలోని సమస్యలు, ఇంకా పైకి చెప్పుకోలేని ఎన్నో రకాల సమస్యలనేవి కూడా ఈ పూజ చేసినట్లయితే తీరిపోతాయి. కోట్లు వస్తాయని చెప్పను, కానీ ఆర్థిక సమస్యలు మాత్రం తప్పకుండా తీరుతాయండి. ఇక మరి ఈ పూజ చేయడానికి లలితా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకుంటే చాలా మంచిది. లేదా ఏదో ఒక అమ్మవారి ఫోటో ఉన్నా కూడా ఆవిడనే లలితా అమ్మవారిగా భావించుకుని పూజ అయినా కూడా చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఒకే సమయానికి అనేది పూజను మొదలు పెట్టాలండి. ఉదయం 7 గంటల్లోపు పూర్తి చేసినట్లయితే చాలా చాలా మంచిది. మాకు అలా కుదరదండి, ఏం చేయాలి అని అనుకుంటారా? ఉదయం 10 గంటల్లోపు మాత్రం పూజ పూర్తయ్యేలా షెడ్యూల్ పెట్టుకోండి. ఇక తర్వాత పితృపూజా సమయం కాబట్టి 10 గంటల్లోపే పూజ అనేది పూర్తి చేసుకోండి. ఉదయం మాకు కుదరదండి అని అనుకునేవాళ్ళు సాయంత్రమైనా కూడా చేసుకోవచ్చు. కానీ రోజు ఒకే సమయానికి ప్రారంభం అనేది చేయాలి. ఇల్లంతా చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మాలకు పసుపు కుంకుమలు, ముంగిళ్లలో ముగ్గులు, ముగ్గుల్లో పసుపు కుంకుమలతో అలంకరించుకోవడం, ఈ విధంగా చక్కగా అన్నీ చేసుకోండి. ఇక మీకు దొరికినట్లయితే మామిడి తోరణాలు, వేపాకు తోరణాలు ఇవన్నీ కట్టుకొని చక్కగా గుమ్మాలను, పూజా మందిరాన్ని అలంకరించుకోండి. ఈ నవరాత్రుల సమయంలో ఎవ్వరినీ దూషించకుండా, పనికిరాని ముచ్చట్లకు పోకుండా, ఎవరిపై నిందలను వేయకుండా అమ్మను ఎంతో శ్రద్ధగా ఆరాధించండి. మీకు తట్టుకోలేని కోపం వచ్చినా సరే శ్రీమాత శ్రీమాత అనుకోండి, మనస్సు నెమ్మదిస్తుంది. కలిపురుషుడు మనం చేసే పూజలను ఆపాలని ఎంతో ప్రయత్నిస్తాడండి. కానీ మనం అమ్మను గట్టిగా నమ్మి పూజిస్తే అతను మనల్ని ఏమీ చెయ్యలేడు.
ఒక రాగి పాత్రను శుభ్రపరచుకుని దానిలో దేవుని ఆరాధన కోసం నీళ్లతో నింపుకొని ఉంచుకోండి. ఇక మనం ఆచమనం చేసుకోవడానికి ఏదో ఒక గ్లాసులోనూ కొద్దిగా నీళ్ళను అనేది ఉంచుకోండి. ఆచమనం చేసిన నీళ్లతో ఎప్పుడూ పూజకు వాడకూడదండి. ఇక ఈ 9 రోజులు కూడా నుదుటన కుంకుమ, కాళ్లకు పసుపు, తలలో చక్కగా పువ్వులు, చేతులకు గాజులు, మట్టి గాజులు, పెళ్ళైన సుమంగిళ్ళైతే కాలికి మెట్టెలు, మెడలో తాళి అనేది తప్పనిసరిగా ఎప్పుడూ ధరించే ఉండాలి. ఈ 9 రోజులు మాత్రమే కాదండి, ఎప్పుడూ కూడా పెళ్ళైన ఆడవారు మెడలో తాళి, కాలికి మెట్టెలు, చక్కగా నుదుటిన కుంకుమ ధరించే ఉండాలి. ఈ టైంలో తాళికి చక్కగా గంధం కుంకుమతో అలంకరించుకోండి. మనల్ని ఎవరైనా చూసినట్లయితే కళకళలాడుతూ వారు మనకు చేతులెత్తి నమస్కరించేలా మనం కనిపించాలి. ఇక నైవేద్యాల విషయానికి వచ్చినట్లయితే భారీగా చేయాలా అని అనుకోకండి. మీ వీలును బట్టి ఈ 9 రోజుల్లో ఒకరోజు పెరుగన్నము, ఒకరోజు నిమ్మకాయ పులిహోర, ఒకరోజు పాలతో చేసిన ప్రసాదము, ఈ విధంగా లలితా అమ్మవారికి ఇష్టమైన 8 నైవేద్యాలనేవి ఉన్నాయి. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. మీకు వీలైతే వాటిని చేసి పెట్టండి, లేదంటే ఈ నైవేద్యాలను చేయండి. ఇక మిగిలిన రోజుల్లో ఒక్కొక్క నాడు ఒకరోజు పానకము, బెల్లం ముక్కు, కొబ్బరికాయ, ఏమైనా పండ్లు, పెసరపప్పు, శనగలు, లేకపోతే ఖర్జూరము, ఈ విధంగా మీ ఇష్టం ఏదో ఒకటి నైవేద్యంగా నివేదించవచ్చు. ముఖ్యంగా చెప్పాల్సింది మరొక విషయం అనేది ఉందండి. లలితా అష్టోత్తరం ఉంది కదా, అంటే ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః అని ఉంటుంది కదా. ఈ లలితా అష్టోత్తరాన్ని చదువుకుంటూ అమ్మవారికి కుంకుమతో పూజించుకోండి. ఇలాంటి అష్టోత్తరం అనేది మరొకటి లేదండి. ఇది ఎంతో విశేషమైంది. దీనిలో ప్రతి నామములో కూడా 16 అక్షరాలు అనేవి ఉంటాయి. ఈ మంత్రాలతో విశుద్ధి చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయ్యి మనలో పాజిటివిటీ అనేది పెరుగుతుంది, సౌభాగ్యం నిలుస్తుంది. దీనివల్ల దంపతుల మధ్య స్వచ్ఛమైన ప్రేమ అనేది పెంపొందుతుంది. అది మనం పూర్వమే ఒక వీడియోలో ఈ నామాలన్నీ కూడా చెప్పుకున్నాం కదా, దాని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసి నేర్చుకోవచ్చు, చదువుకోవచ్చు. ఇప్పుడు పూజా విధానం సింపుల్గా చెప్పుకుందాము. ముందుగా దీపారాధన చేసి ఆచమనం చేయాలి. తర్వాత సంకల్పం చేసుకొని అమ్మను ధ్యానం చేయాలి. ఇక గణేశుని పూజ అనేది చేసుకుని ఎలాంటి ఆటంకములు మేము చేయబోయే ఈ అమ్మ పూజకు ఆటంకములు రాకుండా చెయ్యి స్వామి అని ప్రార్థించుకుని ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి స్వామికి నమస్కరించుకొని అమ్మ పూజను ప్రారంభించాలి. ఇప్పుడు అమ్మను షోడశ ఉపచారాలతో పూజ అనేది చేసుకోవాలి. అంటే అమ్మను మనం మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్లుగా, అమ్మకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు అందించినట్లుగా, తాగడానికి నీళ్ళు ఇచ్చినట్లుగా, అమ్మకు స్నానానికి నీళ్ళు ఇచ్చినట్లుగా, వస్త్రాన్ని అందించినట్టుగా, గంధం కుంకుమలతో అమ్మను అలంకరించినట్టుగా, పువ్వులు ఆభరణాలతో అలంకరించినట్లుగా, అమ్మ తయారై అలసిపోయింది కదా, ఇప్పుడు అమ్మకు త్రాగడానికి కొంచెం నీరందించినట్లుగా, ఈ విధంగా ప్రతి ఉపచారము చేస్తూ అమ్మ యొక్క నామాన్ని చదువుకుంటూ ఈ ఉపచారాలు చేసుకోవాలి. మాకు అమ్మ నామాలు ఏవి రావు అని అనుకునేవాళ్ళు ఓం శ్రీ లలితాదేవ్యై నమః అని ప్రతి ఉపచారానికి ముందు కూడా స్మరించుకుని అమ్మకు ఉపచారాలు చేయాలి. ఇక ఇక్కడ ఆపి మనం అమ్మకు చదవాలనుకున్న అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చు. స్తోత్రాలు లాంటివి ఏవైనా ఉంటే చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు. ఇక అవి పూర్తయిన తర్వాత అమ్మకు ధూపాన్ని చూయించాలి, తర్వాత దీపాన్ని చూయించాలి. ఇక తర్వాత మనం నైవేద్యాన్ని ఆరగింపు చేయాలి అమ్మకి. తర్వాత హారతి చూయించాలి. ఇక ఛత్రచామరాలతో అమ్మకు చక్కగా గాలిని వీచాలి. తర్వాత అపరాధ నమస్కారాన్ని చెప్పుకొని మంత్రపుష్పము అంటే కొన్ని అక్షతలు పువ్వులు చేతిలో తీసుకొని చేసిన పూజలో ఏమైనా లోపాలున్నట్లయితే క్షమించమని అమ్మకు నమస్కరించుకోవాలి, అమ్మ పాదాల వద్ద వాటిని విడిచి. ఇక 9 రోజులు కూడా ఉదయాన్నే ఇలానే పూజించుకోవాలి. ఇక సాయంత్రం దీపం ధూపం మామూలుగానే ఏదో ఒక నైవేద్యం లేదా ఆవు పాలు నివేదించి హారదిస్తే సరిపోతుంది. ఇక మనం రోజులో ఏ పని చేసుకుంటూ ఉన్నా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారి నామాన్ని జపించుకోవాలి. దయచేసి ఈ 9 రోజులు నీచు అనేది ముట్టుకోకండి. ఇక చివరి రోజు అమ్మకు పసుపు కుంకుమలు అనగా పువ్వులు, గాజులు, చీర, పసుపు, కుంకుమ అన్నింటినీ సమర్పించి నమస్కరించుకోవాలి. అమ్మకు ఉద్యాపన చెప్పుకోవాలి, అదే శ్రీరామనవమి రోజు. ఇక ఎవరైనా పెద్ద ముత్తైదువుల్ని పిలిచి కానీ చక్కగా, లేకపోతే ఏ గుళ్ళోనో ఎవరైనా ముత్తైదు కనిపించినట్లయితే అక్కడ ఆవిడకు పసుపు బొట్టు ఇచ్చి మనం ఇవ్వాలనుకున్న గాజులు, శనగలు ఈ విధంగా మనం శ్రావణ మాసంలో ఇస్తాం కదా, ఆ విధంగా అన్నింటినీ ఇచ్చి ఆవిడకు నమస్కరించుకోవాలి. ఇంతేనండి. ఈ విధంగా శ్రద్ధగా చేశారంటే జరిగే విచిత్రాన్ని మీరే చూస్తారండి. ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని కుతూహలము, ఎప్పుడు నవరాత్రులు వస్తాయా అని మనం పడే ఆత్రత అనేది మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఒక సంవత్సరం చేస్తే ప్రతి సంవత్సరం చేయాలా అనే డౌట్ పెట్టుకోకండి. మీకు మంచిగా అనిపిస్తేనే ప్రతి సంవత్సరం చేసుకోండి. లేదు నేను ఈ సంవత్సరమే చేస్తాను తర్వాత చేసుకోను అని అంటే అది మీ ఇష్టం అండి. ఒక్కసారి చేశారంటే, అమ్మ మహిమ చూశారంటే మీరే ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటారు. ఇక ఈ పూజలో పసుపు గణపతిని పెట్టాలా, కలశం పెట్టుకోవాలా, కలశ పూజ చేయాలా, ఇలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి. చక్కగా మీ వీలును బట్టి చక్కగా అమ్మను పూజించుకోండి.
లేదు మేము కలసమే పెట్టి 9 రోజులు ఎంతో రీతిలో చేస్తాము అని అనుకుంటే అది కూడా మీ ఇష్టం, పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇక విన్నారు కదా, మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మర్చిపోకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే మనకు 9వ తారీఖు నుంచే Lalitha Navarathru అనేవి వస్తున్నాయండి. ఇవి మళ్ళీ సంవత్సరం వరకు మనం ఎదురు చూడాలి కదా. ఎంతోమందికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేసి ఆ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.